మనం ఇప్పుడు పాకలపాడు ఆశ్రమంకి వెళ్తున్నాం. గురువుల ఆశ్రమంకి చాలా బాగుంటుంది. మనం ఎక్కడి నుంచి ఎలాగ వెళ్ళాలో ప్రయాణం అంతా కూడా నేను చెప్తాను. ఓకే, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talk YouTube channel. Thank you very much. మనకి ఇక్కడ ఫస్ట్ రాగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, కుమారస్వామిని దర్శనం చేసుకొని మేము అంతా కూడా బయలుదేరాము. అక్కడి నుంచి చూడండి సుబ్రహ్మణ్య స్వామిని ఎలా ఎంత అలా అలంకారం చేశారు, చాలా బాగుంది. ఉంది. ఇక్కడ పుట్ట కూడా చూడండి ఎలా ఉందో, చెట్టుకి చుట్టూను నాగేంద్ర ప్రతిమలు ఏర్పాటు చేశారు. నాగేంద్ర స్వామి గుడి కూడా బాగా పెట్టారు ఇక్కడ, చాలా బాగుంది. నాగుల చవితి అంటే అసలు ఖాళీగా ఉండదంట. ప్రతిరోజు కూడా ఈ ఈ తండ్రి కాడికి వచ్చి దర్శనం చేసినందుకు అనేక కోరికలు తీరుతున్నాయంట. తప్పకుండా కూడా చూడండి, ఇదే రూట్ని ఇలా వెళ్తాము, ముందుకు వెళ్తాము. ముందుకు వెళ్ళిన తర్వాత అలాగనే ఒక మూడు కిలోమీటర్లు దూరం వచ్చిన తర్వాత పాకలపాడు గురువుల ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు, చిన్న కాశీ అంటారు. ఇక్కడ ప్రసిద్ధి చెందింది కూడా. ఇది చాలా వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, పొల్యూషన్ లేని ప్లేసు, చాలా బాగుందండి ఇది అంతా కూడా. ఇక్కడ స్నానం చేయాలంటే కూడా మనము ఇక్కడ స్నానం చేయొచ్చండి. ఇక్కడ నీరు కొంచెం బాగోలేదు, వాటర్ పైపులు కూడా పెట్టారు స్నానానికి అంతా కూడా. ఇక ఆశ్రమంలోకి ఇలా లోపలికి ఎంట్రన్స్ అవ్వాలి. మనం ఎంట్రన్స్ ఇక్కడే మెయిన్ ఎంట్రన్స్. లోపల చూడు, రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయండి. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఈ ఆశ్రమం చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పెద్దది. ఇక్కడ అన్నదానం కూడా నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. దూరం నుండి భక్తులు వచ్చినా సరే, ఎవరు వచ్చినా సరే ఇక్కడికి మన భోజనానికి ఉన్నోళ్ళకి భక్తులకి భోజనాలు పెడుతుంటారు, అన్నప్రసాదానం అండి. చుట్టూ చూడండి ఎలా ఉందో గుడి మట్టుగా చాలా బాగుంది అంతా కూడా. ఇది ఖాళీ ఉండదు. కార్తీక మాసం సోమవారం కానీ ఏదైనా సరే అన్నీ కూడా అతను పెట్టిన సమా విగ్రహం అండి, ఈ మహానుభావుడిది, ఈ గురువు గారి విగ్రహము. మధ్యాహ్నము ఒంటి గంటకి స్టార్ట్ చేస్తారు. ప్రతి ఒక్క భక్తులు వచ్చినా సరే కాదనక మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చూడండి గురువుగారు విగ్రహం పెట్టారు. ఓకే, చూడు మొత్తం అందరూ అవతారాలు కూడా అన్నీ కూడా పెట్టారు, బ్రహ్మ విష్ణు ఇవన్నీ కూడా. ఇదంతా చూడండి ఎలా బాగుందో అంతా.
ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇక్కడ శివుడిది చూడండి, అక్కడ శివుడిది ఉన్నది. దానికి రోజు అభిషేకం చేస్తుంటారు. ఇక పై ఎదర దిగగానే కోనేరు ఉంటుందండి. ఈ కోనేరులో దిగి స్నానం చేసి ఒకప్పుడు ఇలా వచ్చి దర్శనం చేసుకునేవారు. కోనేరు కొంచెం వాటర్ బాగోలేదు అంతా కూడా. అది దత్తాత్రేయ స్వామి గుడి. ఈ పక్కనే దత్తస్వామి గుడి కూడా ఉన్నదండి, అది కూడా దర్శనం చేసుకోవచ్చు. కొండ మీద ఒక శివాలయం ఒకటి ఉన్నది చాలా, అది కూడా రాముల వారు ప్రతిష్టాపించారంట శివాలయం కూడా. అంత మేరకు ఎక్కలేక వెళ్ళలేదు మేము అంతా కూడా. ఈ కింద దర్శనం చేసుకొని వస్తాం మేము కూడా. ఇంకా ఎంత కూడా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ చూడండి. ఇదంతా ఈ లోపల ఏనా హాల్లోనండి ఇదంతా. ఓకే, లోపలికి వస్తున్నామండి, ఎంట్రన్స్ అవుతున్నాము మనం ఇప్పుడు. లోపల చూడండి, అక్కడ అతను బాబా గారిది సమాధి అండి. ఇది సమాధి కాడ అతను విగ్రహం కూడా పెట్టారు, ఫోటో పెట్టి. ఓకే, తప్పకుండా చూడండి. నా ఛానల్ ఇలాంటి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి ఎన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇలా అంతా కూడా బాబాలేనండి. ఇదంతా రోజు సాయంకాలం వరకు రోజు కూడా అతనికి చేస్తారంటండి. చినకర్ర అయితే విసురుతుంటారు. అతనండి మెయిన్, ఇది మెయిన్ సమాధి. అసలు సమాధి అన్నమాట ఇక్కడే ఉంటుంది ఆ తండ్రి సమాధి. Thank you, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank you very much. అలా బొట్టు.
చూడండి, ఉత్తరంలో ఉన్న వాటర్ పారుతుంది, వాటర్ బాగోలేదండి. కొంచెం మీద నుంచి పొలాలు ఇవన్నీ ఉండడం వల్ల వాటర్ అంతా వచ్చేస్తుంది. పైపుల ద్వారా స్నానాలు చేయాలి. స్నానాలు చేసి మనం ఆ లోపల దర్శనానికి వెళ్ళాలి. నీరు ఎలా పాడైపోయింది చూడండి, ఎలా మురికి కాలువ నీరులా ఉంది. ఇలాంటి స్నానాలు చేయకూడదు. ఓకే, ఇదంతా ఎలా ఉన్నదో చూడండి.
చిన్న కాశీ అంటారు ఉత్తరవాహిని.
అంతా కార్తీక సోమవారాలకి మొత్తం అన్ని పైపులు దారులా ఓపెన్ చేస్తుంటారు. మీద పైపులు అవన్నీ సెట్టింగ్ చేశారు. ఓకే, ఉంటాను. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube. Thank you.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి. అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.